Cool drink. Cool drink కాస్త ఏమైందంటే సిగరెట్ అయిద్ది. సిగరెట్ కాస్త ఏమైందంటే గుట్కా అయిద్ది. గుట్కా కాస్త ఏమైద్ది? పాన్ పరాగ్ అయిద్ది. పాన్ పరాగ్ కాస్త ఏమైందంటే అప్పీ జ్యూస్ అంటామే, అప్పీ జ్యూస్, APPY, apple juice అంటలా, అప్పీ జ్యూస్. ఈ అప్పీ జ్యూస్ కాస్త ఏమైందంటే బీర్గా మారిద్ది. ఏ బీర్లో అసలుకి మత్తే ఉండదురా భయ్ అంటాడు. బీర్ కాస్త ఏమైందంటే రమ్ముగా మారిద్ది. రమ్ము కాస్త ఏమైందంటే విస్కీగా మారిద్ది. ఇన్ని మారినాక ఈయన నాటిన విత్తనాలు చెడ్డయా మంచివా? నువ్వు కోసేది రేపటి రోజున మంచియా చెడ్డయా? ఒకరోజు అన్నాడట తండ్రి, అన్నాడట, అరే తాగమాకరంటే, నానా నువ్వు ముందు తాక్కుని ఉంటే నేను తాగను నానా అన్నాడట కొడుకు.